మోంతా తుఫాన్తో రైతులు తీవ్రంగా నష్టపోయారన్నారు మాజీ మంత్రి Kannababu. 16 నెలల్లో 16 విపత్తులొస్తే ఎంతమంది రైతులని ఆదుకున్నారని ప్రశ్నించారు. రైతుల దగ్గర ప్రభుత్వం రాజకీయం చేయటం సరికాదన్నారు మాజీ మంత్రి. అనపర్తిలో వైసీపీకి చెందిన రైతు ధాన్యం కొయ్యకుండా వదిలేశారని తెలిపారు. ప్రభుత్వం ప్రచారాలు ఆర్భాటాలకు తగ్గట్టు పని కూడా చేయాలన్నారు. పంట నష్టపోయిన రైతులందరినీ ఆదుకోవాలన్నారు మాజీ మంత్రి Kannababu.
2024 నుంచి ఇప్పటి వరకు డిప్రెషన్స్ కానీ, డీప్ డిప్రెషన్స్ కానీ, సైక్లోన్స్ కానీ మొత్తం 16 వచ్చినాయి అని చెప్తున్నారు. సరే, కొన్నిట్లో నష్టం జరగలేదు అనుకుందాం, కొన్ని సగం విపత్తులోనే నష్టం జరిగింది అనుకున్నా, ఎక్కడన్నా ఎవరికన్నా మీరు ఒక ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చారా? పోనీ మీరేసిన లెక్కల ప్రకారం చూసినా కూడా 5.5 లక్షల మంది రైతులకి 600 కోట్ల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలనే కదా. మరి ఆ ఇన్పుట్ సబ్సిడీ ఎక్కడిచ్చారు 16 నెలల నుంచి? ఒక 100 ఎకరాలు పంట చేతికొచ్చే పంటని మిషన్ తీసుకొచ్చి కట్ చేశారంట. మధ్యలో ఒక ఎకరం మాత్రం వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త ఉందంటే ఇది ఒక్కటి వదిలేశారు. ఎంతకన్నా దుర్మార్గం ఉంటుందా? రైతు దగ్గర రాజకీయమా? ఈ ప్రభుత్వం ప్రచారాలకి ఆర్భాటాలకి ఇచ్చిన ప్రయారిటీ పనికిచ్చి సహాయం చేసేదానికి ఇచ్చి మంచి పేరు తెచ్చుకుంటే బాగుంటుందని చెప్పి మేము సూచిస్తున్నాం. దయచేసి ఏ ఒక్క కుటుంబాన్ని వదిలిపెట్టకుండా సహాయం చేయమని అడుగుతున్నాం. మీరు చెప్పే రియల్ టైం గవర్నెన్స్ దాని ప్రచారం కాకుండా రియలిస్టిక్ గవర్నెన్స్ జగన్మోహన్ రెడ్డి గారి లాగా చేసే ప్రయత్నం చేయమని చెప్పి మేము కోరుకుంటున్నాం.